Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి ఏడబ్ల్యూఈ పోస్టుల భర్తీ వేగవంతం, ధ్రువపత్రాల పరిశీలనకు తేదీలను ప్రకటించిన టీఎస్పీఎస్సీ పద్దెనిమిది నుంచి వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభం అంటూ ఆంధ్రప్రభ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అభ్యర్థులకు టీఎస్పీఎస్సీ గుడ్ న్యూస్ చెప్పింది. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ AEE ఉద్యోగాల నియామక ప్రక్రియలో టీఎస్పీఎస్సీ వేగం పెంచింది. ఎట్టకేలకు AEE పోస్టులకు సంబంధించి ధ్రువపత్రాల పరిశీలనకు సంబంధించినటువంటి తేదీలను టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు ధ్రువపత్రాల ప్రక్రియను చేపట్టనున్నట్లు తెలిపింది. వివిధ ఇంజనీరింగ్ విభాగాలలో పదిహేను వందల నలభై పోస్టుల భర్తీ కోసం గత ఏడాది రాత పరీక్షను నిర్వహించిన విషయం తెలిసిందే. సెప్టెంబర్ ఇరవైవ తేదీన జనరల్ ర్యాంకింగ్ లిస్టును విడుదల చేసింది. గత ఆరు నెలలుగా తదుపరి నియామక ప్రక్రియను చేపట్టకపోవడంతో అభ్యర్థులు పలుమార్లు ఆందోళనలు చేపట్టారు. చలో గాంధీ భవన్ కార్యక్రమాలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే ఎట్టకేలకు కమిషన్ ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ తేదీలను తాజాగా ప్రకటించింది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై రెండవ తేదీ వరకు అర్హులైన అభ్యర్థులు కూకట్పల్లి జేఎన్టీయూ అడ్మిషన్ బ్లాక్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావాలని తెలిపింది. సంబంధిత ధృవపత్రాలతో అభ్యర్థులు ఆయా తేదీల్లో తప్పకుండా హాజరు కావాలని టీఎస్పీఎస్సీ సూచించింది. పూర్తి వివరాల కోసం టీఎస్పీఎస్సీ అధికారిక వెబ్సైట్ను సందర్శించాలని ప్రకటనలో పేర్కొంది. అంటే సో ఈ విధంగా అయితే మనకు AEE పోస్టుల భర్తీ వేగవంతం అంటూ రావడం అయితే జరిగింది. Thank you for watching this video.